జై సంజయ్ అన్న. JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు ఎవరు మీ
మరి పది సంవత్సరాల ఒకటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి కంకణం కట్టుకొని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి అభివృద్ధి పథంలో వెళ్తున్న సందర్భంగా ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు. మరి మన ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకువెళ్ళాలి. మరి ఉచిత బస్సే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, గ్యాస్ సిలిండరు, ఇప్పుడు అదే ఇళ్ళ కార్యక్రమం కూడా ఇప్పుడు దీపాల నుండి ఈ సర్వేలో అందరూ రాపిస్తుండ్రు. ఈ కార్యక్రమాలన్నీ ప్రజలకు మనం తీసుకెళ్ళాలి. మరి మన శాసనసభ్యులు గారు కూడా ఈ JAGTIAL ప్రాంతం అభివృద్ధి కావాలంటే మరి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఇక్కడ జీవన్ రెడ్డి గారు MLA ఉన్నప్పుడు అప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రతిపక్ష MLA ఉంటే పక్షపాతం అనేది కంపల్సరీ జరుగుతుంది. కాబట్టి వారు JAGTIAL అభివృద్ధిని ఆలోచించుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి వచ్చి ఇలా ప్రభుత్వ పరంగా ఎన్నో నిధులు తీసుకొస్తున్నాడు. ఇలా నూకపల్లి కాలనీకి కానీ, ఇలా మహిళా డిగ్రీ కళాశాలకు ఐదు కోట్ల రూపాయలు కానీ, ఇంకా డెవలప్మెంట్ కొరకు వివిధ వివిధ రకాల స్కీములలో తీసుకొస్తున్నారు. మరి నిజంగా వారికి నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ JAGTIAL ప్రాంత అభివృద్ధి కొరకు మీరు ఇంకా పాటుపడాలి. మరి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ telangana రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళే విధంగా భగవంతుడు వారికి కూడా ఆయుర ఆరోగ్యాలు, ధైర్య సాహసాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులందరూ కూడా నమస్సుమాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన JAGTIAL శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో పూట మన క్యాంప్ ఆఫీస్లో వారి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి అభిమానులు కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ప్రతి వ్యక్తి కానీ ఇవాళ ఇక్కడ రావడం, మరి సంజయ్ అన్న గారు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఏదైతే మంచి నిర్ణయాలు ఉన్నాయో దానికి రేవంత్ రెడ్డి గారి తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి మరి JAGTIAL ప్రాంత అభివృద్ధి కూడా మరి ఈ ప్రభుత్వంతో అవుతుందని చెప్పి ఈ ప్రాంతాన్ని బాగు చేయాలని ఒక ఆలోచనతోటి సంజయ్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా సంజయ్ మద్దతు తెలపాలి. అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కొంత డైలమా ఉన్నది, కొద్ది రోజులప్పుడే అంత సమస్య పోతుంది. ముఖ్యంగా రాయికల్ మండల్, నేను మా మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాబట్టి చెప్తున్నా, మరి సంజయ్ గారి ఆధ్వర్యంలో కూడా మా రాయికల్ని కూడా మంచి అభివృద్ధి పథంలో నడిపించాలి. వారికి కూడా మా మండలంలో కూడా అనేక మంది మరి మద్దతుదారులు ఉన్నారు, ఇంకా ముందుకు రాకపోవచ్చు. రేపు భవిష్యత్తులో పూట వారికి పూర్తి మద్దతు తెలుపుతూ ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలని సంజయ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారి జన్మదిన కార్యక్రమానికి చేసినటువంటి మన ముఖ్య అతిథి ప్రియతమ నాయకుడు సంజయ్ అన్న గారికి, మరియు మా MUNICIPAL CHAIRMAN అడవల జ్యోతి గారికి, మాజీ CHAIRMAN గిరినాగభూషణం గారికి, రాయికల్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గారికి, మరియు నా తోటి కౌన్సిలర్లకు, వివిధ పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి అభివృద్ధి అభివృద్ధి కోసం సంజయ్ అన్న ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, అంతకుముందు శాంక్షన్ అయిన ఇరవై ఐదు కోట్ల వర్కులు టౌన్లో కానీ మరి అన్నీ పెండింగ్ అయిపోయినాయి. దాని కారణంగా మరి అభివృద్ధి అనేది కుంటుపడుతుందని చెప్పి ఈరోజు సంజయ్ అన్న రేవంత్ రెడ్డి గారితోని కలిసి పనిచేయడానికి సిద్ధమై మరి ఆ నిధులన్నీ తెప్పించి మరి మాకు కూడా ప్రతి వార్డులో కానీ అభివృద్ధికి ఇప్పుడు మళ్ళీ చేయగలుగుతున్నాం అంటే దానికి కారణం రేవంత్ రెడ్డి గారు, సంజయ్ అన్న గారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆయన ఒక విజన్తో, ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు కాబట్టి ఈరోజు బీసీ కులగణన సమగ్ర కుటుంబ సర్వే ఈరోజు నిన్నటి నుంచెల్లే మొదలైపోయింది కాబట్టి మరి ప్రతి ఒక్కరి బీసీ కులగణన తర్వాత ఖచ్చితంగా బీసీలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరు చేయలేరు. మరి ఇలాంటి ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు కాబట్టి మరి అట్లాగే మూ మూసీ నదిది కూడా ఒక ప్రక్షాళన చేయాలని ఈ రోజు కూడా ఒక పాదయాత్ర చేయడం జరుగుతుంది. అట్లాగే మొన్న గురుకులాలకు కూడా forty percent cosmetic and diet ఛార్జీలు పెంచడం జరిగింది. మరి అట్లాగే చాలా గురుకులాలకి సొంత భవనాలు లేవు. ఆ భవనాలకు కూడా ఈ ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు ముహూర్తం ఫిక్స్ చేయనున్నారు. మరి అట్లాగే మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో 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 చేస్తున్నారు కాబట్టి అట్లాగే వచ్చిన ఏ రోజైతే డిసెంబర్ సెవెంత్ రోజు నాడు ఆయన ఈ పదవిలోకి ఎక్కిండో అప్పటి నుంచెల్లే ఈ ప్రభుత్వం గురించి, ప్రభుత్వంలో ప్రజల గురించి ఆలోచించుతూ మరి ఆయన తీసుకున్న నిర్ణయాలు, ప్రజలకు చేస్తున్న సంక్షేమ పథకాలు కూడా ఉచిత బస్సే కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటే కావచ్చు, ఐదు వందల సిలిండర్లే కావచ్చు, ప్రతి ఒక్కటి ఎలా ఇవ్వాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక విజన్తో, ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు కాబట్టి కాబట్టి మరి అలాంటి ఒక ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇలాంటి విజనే సంజయ్ గారికి కూడా ఉంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారితో కలిసి నేను ఈ జగిత్యాలను డెవలప్ చేయాలి మాత్రమే అనుకుంటున్నానని చెప్పేసి చెప్పి మరి కలిసి పనిచేయడంలో ముందున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా ఇద్దరికి ఆ విజన్ ఉంది కాబట్టి మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఇవ్వాలి ఆ భగవంతుడు అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈరోజు యాదగిరిగుట్టకు కూడా వెళ్ళనున్నారు కాబట్టి, అలాగే ఈరోజు పాదయాత్ర కూడా చేయనున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి పుట్టినరోజులు ఒక వంద జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ అవకాశం ఇచ్చిన MLA గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి JAGTIAL నియోజకవర్గ ప్రజలందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత telangana రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి గతంలో ఏవైతే పనులు చేపట్టినరో ఆ పనులన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్తూ నూతనంగా కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్నారు. మరి దాంట్లో భాగంగా రైతులను రుణ రుణ విముక్తి చేయాలనే ఆలోచనతో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మంజూరు చేసి దాదాపు అరవై శాతం మంది రైతులను ఒకే ఒక్కసారి రుణ రుణ విముక్తి చేశారు. భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా పద్దెనిమిది వేల కోట్లు ఒకటేసారి రైతులకు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే ఇంతకుముందు చెప్పినట్టు అటు విద్యార్థుల కోసం, తర్వాత ఉద్యోగాల విషయంలో కూడా మనం చూసినాం. ప్రభుత్వ ఉద్యోగస్తులకు పదోన్నతులు కావచ్చు, కొత్త ఉద్యోగాలు సిస్టర్లు, పోలీస్ కానిస్టేబుళ్ళు, మొన్ననే ఏఈలు, ఇంజనీరింగ్ అధికారులు, టీచర్స్, ఈ రకంగా నూతనంగా ఎన్నో ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది.
టీచర్స్ టీచర్స్ పదిహేడు వేలు.
మరి మన JAGTIAL ప్రాంతానికి వస్తే మరి నేను శాసనసభ్యునిగా తిరిగి ఎన్నుకోబడి ప్రతిపక్షంలోకి పోయినాం. మరి ఆ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసిన సందర్భంలో వారు నన్ను చాలా ఆప్యాయంగా పలకరించి మన ప్రాంతానికి అభివృద్ధి చేస్తామని చెప్పాను. మరి అటువంటి సందర్భంలో నేను వారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. మరి మాటలే కాదు చేతలు అన్నట్టు JAGTIAL పట్టణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నిధులు గత ప్రభుత్వంలో మంజూరై ఒక్క రూపాయి పని కూడా జరగకపోయినా కానీ మళ్ళీ కొత్తగా అధికారులను ఆదేశించి ఆ జీవో కంటిన్యూ చేయండి, JAGTIAL పట్టణం అభివృద్ధి అయ్యే విధంగా ఆ ఇరవై ఐదు కోట్లతోటి పనులు చేయాలి ప్రతి గల్లీ గల్లీలో అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో పాటుగా మనం మెడికల్ కాలేజ్ ఏదైతే చేసుకున్నామో అందరికీ తెలుసు, కొంతవరకే చాలా ఒక పదిహేను ఇరవై శాతం మాత్రమే బిల్డింగ్ పని అయింది. దాని మిగతా అన్నీ కూడా స్లాబ్లు పడుతున్నాయి, అవి పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక నూట ఎనభై కోట్ల వరకు పనులు పూర్తయితే ఇంకా దాదాపు ఎనభై కోట్ల వరకు అవసరం ఉండింది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ఒక ముప్పై ఒక్క కోట్ల రూపాయలు డబల్ బెడ్రూమ్ వాటికి చెల్లించి అదనంగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా చాలా పనులు అక్కడ ఉన్నాయి. ఎందుకు డబల్ బెడ్రూమ్ గురించి ఎక్కువ మాట్లాడతామంటే ఇది రాష్ట్రంలోనే అతిపెద్దది. చాలామంది మాట్లాడతారు, అప్పుడప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు, అరే అప్పుడు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఉంటే ఇంత రోడేసో మోరేసో మాట్లాడతారట అని. మరి అప్పుడే ఈ నాలుగు వేలు కాదు కదా, నాలుగు వందలు ఎందుకు కట్టలేదు కోరుట్ల మెట్పల్లి అని నేను అడుగుతా ఉన్నా. నాలుగు వందలు కాదు కదా, రెండు వందలు కట్టలేదు. మరి ఈరోజు ఇక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి నేను చేశాను. ఇరవై వేల పేదవాళ్ళు, ఇరవై వేల మంది పేదవాళ్ళు JAGTIAL ప్రజలు అక్కడ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యవసాయ మార్కెట్కు మొన్న ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు మళ్ళీ మంజూరు చేసింది, అవి కూడా టెండర్ ప్రక్రియ కాబోతున్నది. దాంతో పాటుగా పిఎం ఉషా కింద మన మహిళా డిగ్రీ కళాశాలకు రాష్ట్రం కేంద్రం సిక్స్టీ ఫార్టీ నిధుల కింద ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొచ్చిన. మహిళలకు సంబంధించిన ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల అమ్మాయిలు చదివేది రెండు వందల నలభై సీట్లు గత ప్రభుత్వంలో రకరకాల కారణాల వల్ల ఆపేసిండ్రు, వాటిని మళ్ళీ మంజూరు చేయించుకొచ్చినాం. పేద బడుగు బలహీన వర్గాలు, దళితులు, బీసీలకు, అగ్రవర్ణ పేదలకు, అందులో మైనార్టీలకు అవకాశం ఉంటుంది. అంటే ఈ రకంగా చెప్పుకుంటూ పోతే గతంలో ఓను ఈ కార్యక్రమాలు. అదేవిధంగా రాయికల్ పట్టణానికి సంబంధించినవి కూడా పనులు రేపే మళ్ళీ ప్రారంభించబోతా ఉన్నాం, దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల వరకు. గ్రామాలలో, దళిత వాడలలో ఎస్సీ సబ్ ప్లాన్ కింద పది కోట్ల రూపాయలకు ప్రపోజల్స్ అడిగిన ఇచ్చినాం. తప్పకుండా పది కోట్ల రూపాయలతోటి ఎస్సీ కాలనీలలో సీసీ రోడ్లు అతి త్వరలోనే మంజూరైతాయని కూడా తెలియజేస్తాను. కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్ కింద కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్ కింద JAGTIAL నియోజకవర్గానికి పదిహేను కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఇంకా కూడా మంజూరు తీసుకొస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే గ్రామీణ రోడ్లు, దాంతో పాటుగా గిరిజనులకు సంబంధించి కోటి అరవై లక్షలతోటి రోడ్లకు ప్రతిపాదనలు పంపినాం. మంగళ, చిత్రవేణిగూడెం, ఒడ్డలింగాపూర్ గిరిజన పాఠశాలలో అరకొర వసతులున్నాయి, వాటి కూడా రెండు కోట్లతోటి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ నిన్ననే గౌరవ కలెక్టర్ గారితో నేను, మా MUNICIPAL CHAIRMAN గారు పూర్తి స్థాయిలో సమీక్షించడం, పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఏదైతే గిరిజనులకు మనం భూమి పూజ చేసామో అది స్థల వివాదంతో ఆగిపోయింది ఇక్కడ బసవేశ్వర స్టాచ్యూ ముందు, అది చేయాలని కోరడం, ఇంకా చాలా విషయాలు కూడా వారితో మాట్లాడడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారి మంత్రివర్గ సహచరులందరూ, జిల్లా కాంగ్రెస్ నాయకులు, తోటి శాసనసభ్యులు, పార్టీ నాయకులు, స్థానిక నాయకులు, ఇక్కడ ప్రజాప్రతినిధులు, తాజా మాజా ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో తప్పకుండా JAGTIAL ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. మరి అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు telangana రాష్ట్ర ప్రభుత్వానికి అధినేత రేవంత్ రెడ్డి గారు. వారు రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని JAGTIAL నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ప్రార్థిస్తూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.